డియర్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ పతాంజలి ప్రోడక్ట్స్ వాడుతున్నారు? ఏ ఏ ప్రోడక్ట్స్ వాడుతున్నారు? వీటి క్వాలిటీ ఎలా ఉంటుంది? మీరు కామెంట్స్లో రాయండి. ఎందుకంటే ఇది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇంట్రెస్టింగ్ టాపిక్ అని కాదు, మీకు ఎపెక్స్ కోర్ట్ అంటారు. ఎపెక్స్ కోర్ట్ అంటే ఏంటండి? The final decision ఇచ్చే ఒక మీకు హైయెస్ట్ కోర్టు. అంటే ఒక హైకోర్టు, సుప్రీంకోర్టు, ఇక్కడ ఫైనల్ డిసిషన్ అనేది ఉంటుంది. సో దీన్నే అపెక్స్ కోర్టుని అంటారు. సో మొన్నటికి మొన్న సుప్రీంకోర్టులో మీకు ఇలాగా రామ్దేవ్ బాబా అలాగే మీకు ఆచార్య బాలకిషన్, సో వీళ్లను శుభ్రంగా వాయించారు సుప్రీంకోర్టు జడ్జిలు అని చెప్పి చెప్పాలి. అంటే మరి అంత పెద్ద యోగా గురు ఆయన అంత పెద్ద తప్పు ఏం చేశాడు అంటే లిటరల్గా ఆయన ఒక అపాలజీ అఫిడవిట్ అనేది మీకు సుప్రీంకోర్టుకి సమర్పించాడు. మేము చాలా పెద్ద తప్పు చేశామండి, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఈయన అఫిడవిట్లో చెప్పాడు. కానీ మీకు సుప్రీంకోర్టు జడ్జులు మీకు అహసానుద్దీన్ అముదుల్లా అంటారు, అలాగే హీమా కోహ్లీ, సో వీళ్ళిద్దరు జడ్జులు. వీళ్ళు ఏమన్నారో చెప్పమంటారా? నమ్మరండి, అంత పెద్ద యోగా గురువు ఆయన. మీరు ఇప్పుడు ఈ అపాలజీ చెప్పారు చూసారా, ఇందులో ఎటువంటి నిజాయితీ లేదు. మీరు జస్ట్ లిప్ సర్వీస్ ఊరికే చెప్తున్నారు. ఎందుకు అంటే ఇంతకు ముందు కూడా ఇలాంటి సమస్యలు వచ్చాయి పతాంజలి ప్రోడక్ట్స్కి సంబంధించి. మీరు చేస్తున్న మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్, మీరు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రజలను అనకూడదు, యావత్ దేశాన్ని కూడా మీరు మిస్లీడ్ చేస్తున్నారు మీ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా. సో ఇంతకు ముందు కూడా మేము డైరెక్టివ్స్ ఇచ్చాము, మీరు ఇలా చెయ్యకూడదు, మా నియమ నిబంధనలను పాటించాలి, ఇవన్నీ సుప్రీంకోర్టు వైపు నుంచి మీ పతాంజలికి చెప్పాము. కానీ మీరు పట్టించుకోవడం లేదు, పదే పదే ఇలాంటి తప్పులే చేస్తున్నారు. కాబట్టి మాకు మీరు అపాలజీ చెప్పడం కాదండి, మీరు మీ ప్రజలకు, ఈ దేశ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పండి అంటే పెద్ద పెద్ద మాటలండి. సుప్రీంకోర్టు జడ్జి ఇంత ఒక, ఇప్పుడు రామ్దేవ్ బాబా అంటే యోగా గురు, ప్రపంచంలో ఎంతోమంది ఈయన్ని ఫాలో అవుతూ ఉంటారు. అలాంటి ఒక వ్యక్తిని ఇవాళ డైరెక్ట్గా సుప్రీంకోర్టు జడ్జులు ఇలా నిందించడము అనేది చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇవేమైనా ప్రోడక్ట్లకి సంబంధించిన విషయమా, ఎందుకు వీళ్ళు సుప్రీంకోర్టు దాకా పిలిచి ఇంత పెద్ద హెచ్చరిక జారీ చేశారు అంటే ఏకంగా ఎలా చెప్తున్నారో చెప్పమంటారా? కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు మీ మీద పెడతామండి. కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, డైరెక్టివ్స్ చెప్పారు, మీరు పాటించడం లేదు, కాబట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు మీ మీద పెడితే ఏమవుతుందని చెప్పి అడుగుతున్నారంటే విషయము ఎంత సీరియస్గా ఉందో చూడండి. ఏం జరిగిందండి ఇప్పుడు చూడండి, August 2022 the Indian Medical Association, so వీళ్ళు మీకు పతాంజలి మీద ఒక పిటిషన్ మీకు అపెక్స్ కోర్టులో వీళ్ళు సబ్మిట్ చేశారు.
సో దీని ప్రకారం ఏంటంటే ఒక అడ్వర్టైజ్మెంట్, ఈ అలోపతి మెడిసిన్ ఏదైతే వీళ్ళు మాట్లాడుతున్నారో ఇది ఒక స్టూపిడ్ అండ్ బ్యాంక్రప్ట్ సైన్స్. అంటే ఇంకా అలోపతికి భవిష్యత్తే లేదు, ప్రజలు అలోపతిని నమ్మరు, కాబట్టి మీరు ఈ అలోపతి మెడిసిన్ నుంచి దూరంగా ఉండండి, ఇది మంచిది కాదు, దీనివల్ల మీకు రోగాలు వస్తాయి. ఇంకా చెప్పాలంటే కోవిడ్-19 ఇంతలాగా మీకు స్ప్రెడ్ అవ్వడానికి, ఇన్ని ఇన్ని మరణాలకు కారణం ఏమిటి అంటే ఈ అలోపతి మెడిసినే. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఆ రోజు కోవినిల్ అని చెప్పి ఒక మందుని మీకు పతాంజలి వాళ్ళు మీకు రిలీజ్ చేశారు. ఇది చాలా చాలా అద్భుతంగా కోవిడ్ వైరస్ పైన పనిచేస్తుందని చెప్పి చాలా పెద్ద లెవెల్లో ప్రచారం జరిగింది. ఇమీడియట్గా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఏమన్నారంటే ఇది తప్పుదోవ పట్టించడము, మీకు కోవిడ్-19కి ఈ వైరస్కి మందులే లేవు, ఎందుకంటే అప్పటికే మీకు వ్యాక్సిన్ మీద మీకు పరిశోధనలు జరుగుతున్నాయి, ట్రయల్ రన్స్ కూడా మొదలుపెట్టారు, వ్యాక్సిన్స్ రావాలి, వీటిని ప్రజలకు ఇవ్వాలి అని చెప్పి ప్రపంచ స్థాయిలో ఉండే వైద్య నిపుణులంతా భావించారు. ఎందుకంటే వేల కోట్లలో వ్యాపారం, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీస్ వీటి మీద వందల కోట్లు పెట్టేస్తున్నారు. ఇవాళ సడన్గా ఒక ఆయుర్వేదిక్ సంస్థ వచ్చి ఈ కోవినిల్ అనేది కోవిడ్-19 పైన చాలా బాగా పనిచేస్తుందంటే ఏ ఒక అలోపతి డాక్టరో మీకు ఈ రీసెర్చ్ వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఇమీడియట్గా వీళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు, మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నారు అని చెప్పి వీళ్ళు కూడా చాలా పెద్ద లెవెల్లో ప్రచారాలు మొదలుపెట్టారు. 2022లో అయితే the Indian medical association వాళ్ళు వీళ్ళ మీద కేసు పెట్టారు. సో ఇప్పుడు కోర్టు చెప్తుంది మీరు ఇలాంటి ప్రచారాలు చెయ్యకండి. ఇప్పుడు వాళ్ళ దుకాణం వాళ్ళదే, అలోపతి డాక్టర్లు ఆ హాస్పిటల్స్ వాళ్ళు ఇచ్చే మందులు టోటల్గా వేరండి. మీ పని మీరు చేసుకోండి, మీరు ఆయుర్వేదిక్ని ప్రమోట్ చేయండి, అంతే తప్ప వాళ్ళది తప్పు అని ఎప్పుడూ చెప్పకండి. టోటల్గా మీరు మిస్లీడ్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క సైన్స్ని ప్రశ్నిస్తున్నారు, ఇది తప్పు కదా అని ఒక వార్నింగ్ ఇచ్చారు. కానీ మీకు రామ్దేవ్ బాబా గారు ఎక్కడా కూడా తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. డైరెక్ట్గా మీకు ఎన్నో వీడియోస్లో నేను చూశాను, ఆయన పలానా సమస్య, నువ్వు అలోపతి మెడిసిన్ని ఆపేయ్, మా దగ్గర పలానా మూలికతో చేసిన మందులు ఉన్నాయి, వీటిని కొనుక్కో, నీ సమస్య తీరిపోతుంది, ఇదే ఆయన చెప్తూ వచ్చారు. సో దీనిని అలోపతి డాక్టర్స్ ఏ పరిస్థితిలో కూడా ఒప్పుకోరండి. కాబట్టి the Indian medical association ఏం చేస్తుంది, వీళ్ళు చాలా చాలా మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నారు, వీళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి. ఇక్కడ విచిత్రం ఏంటో చెప్పమంటారా, ఈ సుప్రీంకోర్టు జడ్జిలు ఉన్నారు చూసారా, హీమా కోహ్లీ అంటున్నాను, అలాగే అహసానుద్దీన్ అముదుల్లా అని అంటున్నాను చూసారా.
వీళ్ళు మీకు అక్కడ యూనియన్ ఆఫ్ ఇండియా గవర్నమెంట్ వాళ్ళను కూడా అంటే సెంటర్ని ప్రశ్నించారు. మీరు ఈ అడ్వర్టైజ్మెంట్స్ చూశారు కదా, ఎందుకంటే ఆయుష్ మినిస్ట్రీ అండి, ఆయుర్వేదము, యోగా అండ్ న్యాచురోపతి, you అంటే యునాని, ఎస్ అంటే సిద్ధ, హెచ్ అంటే హోమియోపతి. సో దీన్నే ఆయుష్ డిపార్ట్మెంట్ అంటారు, ఆయుష్ మినిస్ట్రీ అంటారు. దీని ప్రకారం ఇందులో ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంది కదా, కాబట్టి మీకు యూనియన్ గవర్నమెంట్ కూడా పతాంజలి ప్రోడక్ట్స్ను ప్రమోట్ చేసింది. ఇది మీరు ఎలా చేస్తారు? సో మీకు మినిస్ట్రీ వైపు నుంచి వచ్చిన మీకు లాయర్ తుషార్ మెహతా అంటారు, ఈయన చెప్తున్నారు మేము ఆల్రెడీ ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళు ఆయుర్వేదంలో పతాంజలి అనబడే బ్రాండ్ చాలా ఫేమస్ కాబట్టి మేము చెప్తూ వచ్చాం, ప్రజలకు చెప్పాము. ఇందులో మా తప్పేమిటి అంటే నువ్వు ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేయి, కానీ అలోపతి మెడిసిన్ వేస్ట్, ఇది ఒక స్టూపిడ్, మీకు బ్యాంక్రప్ట్ సైన్స్ అని చెప్పి ఎలా చెప్తారు, దానిని సెంటర్ గవర్నమెంట్ నువ్వు ఎలా ప్రమోట్ చేస్తావని చెప్పి డైరెక్ట్గా వీళ్ళని కూడా అడిగారు. సో ఇప్పుడు ఈ డిస్కషన్ చాలా పెద్దదండి. మీరు చెప్పండి, మీలో ఎంతమంది ఈ పతాంజలి ప్రోడక్ట్స్ని వాడుతున్నారు? మరి ప్రేమ్ గారు మీరు వాడతారంటే నేను వాడానండి. ఒకప్పుడు చాలా చాలా పతాంజలి ప్రోడక్ట్స్ వాడాను. తరువాత వీళ్ళు సడన్గా బిస్కెట్స్ అన్నారు, పతాంజలి నూడిల్స్ అంటున్నారు, వాషింగ్ పౌడర్ అంటున్నారు. అంటే ఏంటి, వీళ్ళకు ఒక వ్యాపార దృక్పథము వచ్చిందనేది నాకు అర్థమైంది. కాబట్టి మీకు ఆయుర్వేదం అన్నప్పుడు వాషింగ్ పౌడర్ మీరు ఎందుకు వాడతారండి? ఆ రోజుల్లో మీరు ఏమైనా జర్మనీ టెక్నాలజీలో వాషింగ్ పౌడర్ వాడారా? బిస్కెట్లు తిన్నారా? 3 నెలల ఎక్స్పైరీ అని ఉంటుంది. మీరు ఇవాళ ఒక సరుకును తయారు చేసి 3 నెలల వరకు తినొచ్చని చెప్పి మీకు ఆయుర్వేదంలో ఉందా అంటే ఆ సిస్టమ్ ఉందా? లేదు కదా. కాబట్టి ఆటోమేటిక్గా నేను నా లెవెల్ ఆఫ్ ప్రోడక్ట్స్ పతాంజలి కొనడం అనేది చాలా వరకు తగ్గించాను. ఎందుకంటే ఆ వ్యాపార దృక్పథము అనేది మీకు ఉండకూడదండి. ఆయుర్వేదము అంటేనే ఒక సర్వీస్. సో అలాంటిది పతాంజలి వాళ్ళు ఇందులోకి వచ్చారు కదా అని చెప్పి నేను అనుకొని చాలా వరకు నేను మానేశాను. మరి మీరు చెప్పండి, మీరు పతాంజలి ప్రోడక్ట్స్ ఎన్ని వాడతారు? మీరు ఏమైనా పతాంజలి బిస్కెట్లు తింటారా? మీకు ఈ ఫారిన్ కంపెనీలు ఇచ్చే ఎంఎన్సీ కంపెనీలు అంటాం, వాళ్ళ బిస్కెట్స్కి వీళ్ళ బిస్కెట్స్ మధ్య ఏమైనా తేడా కనిపిస్తుందా? ఇప్పుడు మ్యాగీ నూడిల్స్ అంటాం, మరి పతాంజలి నూడిల్స్ కూడా ఉన్నాయి కదా, వీటిని మీరు వాడి చూసారా? తేడా ఏమిటి? క్వాలిటీ ఎలా ఉంటుంది? ధర ఎలా ఉంటుంది? చాలా విషయాలు ఉంటాయి కదా. మరి వీటిని పతాంజలి వాళ్ళు ఎందుకు ఇవాళ తయారు చేసి మార్కెట్లో పంపిస్తున్నారు? బిస్కెట్లను పతాంజలి వాళ్ళు తయారు చేయడం ఎంతవరకు కరెక్ట్? సో ఇదంతా నాకు వచ్చిన ప్రశ్నలు. కానీ సుప్రీంకోర్టు అడిగిన విధానము ఇలాగ మిస్లీడ్ చేయకండి, అలోపతి బ్యాడ్ అని చెప్పి మీరు ప్రజలకు చెప్పకండి, ఇది మీరు చాలా తప్పు చేస్తున్నారని చెప్పి ఇవాళ వాళ్ళు అడగడము అనేది చాలా పెద్ద కాంట్రవర్సీ. ఏకంగా సుప్రీంకోర్టుకి రామ్దేవ్ బాబా గారు వచ్చి ఇలాగ మమ్మల్ని క్షమించండి, జాతికి మేము క్షమాపణ చెప్తున్నామని చెప్పి ఆయన చెప్తున్నాడంటే ఈ ఇష్యూని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.